Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి మోటివేషన్ అండ్ ఇంట్రెస్ట్ కింద ఉంటుంది. సో పూజ అయితే అయిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. సో ఇప్పుడు ఎండ వస్తుంది. సో ఎండ వచ్చేస్తుంది అనమాట. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే వంట కూడా చేసేసాను ఈరోజు. సో అమ్మ నేను బయటకు వెళ్తున్నాం అనమాట, ఇంపార్టెంట్ పని మీద. సో పప్పు చేశాను. ఇంకా పాలు తీసుకొచ్చాడు నాన్న, ఒక 2 డేస్ 3 డేస్ సరిపోతాయి అనమాట. సో హ్యాపీ, ప్రశాంతంగా ఉంది. లేకపోతే పాలు ప్యాకెట్లకి అసలు హెడేక్ తగ్గట్లేదు, చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇవి వాటికి సంబంధించిన వస్తువులు అనమాట. సో అక్కడైతే ఏం తీయను, ఎందుకంటే ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాం కాబట్టి అదేమి పర్సనల్ విషయం అనమాట, చూపించను. సో అది అమ్మ నేను ఇప్పుడు వెళ్ళాలన్నమాట. 9 కల్లా స్టార్ట్ అవుతేనే కానీ మళ్ళీ ఆఫ్టర్నూన్ అవ్వదు పిల్లలు వచ్చేటప్పటికి. సో అంత మంచి జరగాలి, అందులో అంత పాజిటివ్ ఉండాలి. సో ఇప్పుడు గిన్నెలు అవి కూడా ఉన్నాయి బ్రేక్ఫాస్ట్ చేసినవి. సో నేనైతే మాత్రం, సారీ నత్తి వస్తుంది. సో నేనైతే మాత్రం ఓన్లీ టీ మాత్రమే తాగాను, ఫాస్టింగ్ అనమాట. సో వెళ్ళొచ్చే వరకు, సో ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు ఇంకా ఏం తిన్నాను అనమాట. సో దానికోసమే హెల్త్ అయితే పాడైపోతుంది. ఈరోజు నియర్లీ 3కి లేచాను అనమాట, నిద్ర పట్టలేదు. నాకు ఏదైనా పని ఉంటే అసలు నిద్ర పట్టదనమాట, పని అంతా అయ్యే వరకు కూడా. సో అది ఇప్పుడు నాకు సడన్గా ఒక పార్సిల్ వచ్చింది. సో అది నేను యాక్చువల్గా బుక్ చేద్దాం అనుకున్నాను, సరే డబ్బులు లేవు అనేసి నేను క్యాన్సిల్ చేస్తాను అనమాట. కొంచెం తక్కువదే అయినా సరే క్యాన్సిల్ పెట్టేసాను. అది వచ్చింది, అది నాకు కన్ఫ్యూజ్ అనమాట, చేసేనా చేయలేదా. సో మళ్ళీ అది రిటర్న్ వెళ్ళిపోతే మళ్ళీ నేను ఇంట్లో ఉన్న మళ్ళీ అది రిటర్న్ పట్టుకెళ్ళడానికి వస్తారా అని. సో బుర్రంతా కన్ఫ్యూజ్. ఇప్పుడున్న కన్ఫ్యూజ్ సరిపోలేదని ఇది ఒక కొత్త కన్ఫ్యూజ్ వచ్చిందనమాట. నాకు ఏదన్నా ఇంత చిన్న కన్ఫ్యూజ్ ఉన్నా బుర్ర మొత్తం హీటెక్కిపోతుంది అనమాట. సో ఇది కన్ఫ్యూజ్లో నాకు కన్ఫ్యూజ్లు ఎక్కువైపోతున్నాయి, బుర్ర పాడైపోతుంది. సో అది నాకు అర్థం కావట్లేదు. యాక్చువల్గా చూశాను, చూసి బాగుంది కదా అరే తక్కువ కానీ చేశాను. అప్పుడు కొంచెం ఒక 100 150యే కదా అనేసి. ఇప్పుడు ఆ బడ్జెట్ లేదు. సో రిటర్న్ ఏమో వెళ్ళడానికి, రిటర్న్ పట్టుకెళ్ళడానికి రాలేదు. సో అర్థం కావట్లేదు అనమాట. సో చూడాలి, రిటర్న్ ఎట్టుకెళ్ళిపోతే బాగుంటుంది. సో అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. సో అందుకే ఈ నెట్ చూడకూడదండి, తలనొప్పి. సో అది. సో మైండ్ రిలాక్స్ కోసం ఏదైనా చూసినా అది టెంప్ట్ అవుతాం, అది కూడా ఇంకా చాలా వరకు తగ్గించేయాలి. అది 100 రూపీస్ అయినా 50 రూపీస్ అయినా చాలా వరకు తగ్గించడమే బెటర్ అనమాట. సో ఎంత ఇంపార్టెంట్ అయినా సరే సో కొద్ది రోజులు పక్కన పెట్టేయాలి అన్నీ. సో ఏది సరే కొన్నా సరే అది మన దగ్గర ఉండట్లేదు. సో అందుకని ఏమి కొనదలుచుకుని ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. సో అది ఇప్పుడు బెడ్రూమ్ నీట్గా తుడిచేసుకుని, కిచెన్ నీట్గా తుడిచేసుకుని, సో తెల్లవారుజాము తుడిచాను. చీకటికి అది మా లూసీ హెయిర్ ఫాల్ ఉంటుంది కాబట్టి మళ్ళీ తుడవాలన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి ఈవినింగ్ వరకు. స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. మా లూసీ రూబీ ఫుల్గా తినేసి పడుకున్నాయి చూడండి. మా రూబీ చైర్ ఎక్కేసి పడుకుంది. సో చేయి నొప్పి వస్తుంది ఇలా పట్టుకుంటే, అదనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాను అనమాట. టైం వచ్చేసి 9 అయిపోయింది. సో ఇప్పుడు ఇంకా బయలుదేరడమే. ఫేస్ మీద పెడితే జడుచుకుంటారని అందుకే దూరంగా పెట్టాను అనమాట. సో ఇంకా కుంకుమ పెట్టేసుకుని ఇంకా బయలుదేరిపోవడం అనమాట. సో టెంపుల్ కదా, అమ్మ స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిందనమాట, డ్రెస్తో రాకు చీర కట్టుకో అనేసి. సో అందుకోసమే. సో అది ఓకేనా. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాను అనమాట. ఓకే. సో నాకు ఇది చాలా ఇష్టమైన శారీ అనమాట. సో కాస్ట్ అయితే చాలా తక్కువ, ఇది 400 500 అంతే. కాకపోతే ఆ సమ్మర్కి ఇదైతే కాటన్ కాబట్టి చాలా బాగుంటుంది.
సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసానండి. సో చాలాసేపు అయింది లంచ్ కూడా తినేసి. సో ఇప్పుడు 4 ఆ టైంకి అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. 12:30కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వచ్చేసాను. సో ఇంకా శారీ అయితే ఫ్రైడే రోజు కట్టుకున్నాను. సో అది ఇంకా బయటే వదిలేసాను అనమాట. ఇది ఎప్పుడో 20 ఇయర్స్ బ్యాక్ బీరువాల నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చింది కదా, సో ఎందుకు అలానే పెట్టడం అనేసి ఒకసారి ఇంకా వాష్ చేసేసి ఆరబెట్టేసి మడత పెట్టేస్తున్నాను శారీస్ అయితేను. సో ఇంకా 2 శారీస్ అలానే ఉండిపోయాయి. సో ఈ రోజు కట్టుకున్న శారీ కూడా మోస్ట్లీ 1 వీక్ అయినా సరే బెడ్ మీద ఉంటుంది. సో అది నాకు మూడు కుదిరి అది వాష్ చేసి పెట్టాలన్నమాట బీరువాలోని. సో వెంటనే వాష్ చేసి పెట్టేస్తే అయిపోతుంది, కాకపోతే అలానే వదిలేస్తున్నాను ఈ మధ్య. సో ఎండకి పని చేయలేక. సో ఇంకే బట్టలు మడత పెట్టేసుకొని గిన్నెలు అవి కూడా ఉన్నాయి, అవి కూడా వాష్ చేయాలన్నమాట. సో ఎండ అయితే చాలా ఎండగా ఉంది. సో మండే రోజు కదా, నాకు ఇంకా ఈవినింగ్ పూజ కూడా ఉందన్నమాట. టెంపుల్కి అయితే 2-3 డేస్ నుంచి కూడా వెళ్ళట్లేదు, వెళ్ళాలి. సో అది శారీ మడత పెట్టేసుకుని పెట్టేయాలన్నమాట. సో ఈ శారీ మడత పెట్టడమే ఒక పెద్ద టాస్క్, ఎందుకంటే జారిపోతుంది. ఇది చాలా బాగుంటుంది, కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్ కాదు. సర్లే అలా ఉంది కదా అని తీసుకొచ్చుకున్నాను, కానీ నేను కూడా ఏమి కట్టట్లేదు. సో కానీ కట్టుకుంటే బాగా కనిపిస్తుంది, కాకపోతే ఇప్పుడు ట్రెండింగ్ కాదు కదా. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడే ఎప్పుడైనా పూజ టైంలో కట్టుకుంటే బాగుంటుంది. రెడ్ శారీ కాబట్టి ఇది ఫుల్ వర్క్ ఉంటుంది, హెవీగా ఉంటుంది. సమ్మర్లో అస్సలు క్యారీ చేయలేమండి. సో అది ఈరోజైతే ఆల్మోస్ట్ పనులన్నీ కంప్లీట్ అయ్యాయని చెప్పాలి. చూడాలి ఇంకా ఈవినింగ్ వరకు కూడా పనులు ఉంటూనే ఉంటాయి. సో అది ఇంకెండ ఎక్కువ ఉందండి, పిల్లలు అది వాటర్ ఎక్కువ తాగాలి. కూలింగ్ వాటర్ తాగకూడదని చెప్తున్నారు, ఎందుకంటే ఏదో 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 వాట్సాప్లో చదివానండి, కణాలు ఏవో చనిపోతున్నాయి, ఏదో నాకు పర్ఫెక్ట్గా తెలియదు, తెలియని చెప్పకూడదు. కానీ కూలింగ్ వాటర్ బయట నుంచి రాగానే కూలింగ్ వాటర్ అయితే తాగకూడదట, నార్మల్ వాటర్ తాగాలంటే, ఎందుకంటే ఎఫెక్ట్ తొందరగా చూపిస్తుందంట మరి. సో ఇప్పుడైతే ఇంకా శారీస్ అయితే పెట్టేస్తున్నాను. సో మోస్ట్లీ ఆఫ్టర్నూన్ 3-4 వరకు బయటకు వెళ్ళకపోవడమే మంచిది. 1 ఆ టైంకి వచ్చేసి, బట్ పనులు ఉన్న వాళ్ళకైతే తప్పదు. సో అదనమాట. సో
పడుకోలేదు. సో ఒక 5 మినిట్స్ అలా దొరలేను అంతే. సో టీ ఏదైతే తాగేసాను, గిన్నెలు అవి వాష్ చేస్తాను అనమాట. సో అన్నీ ఇప్పుడు తుడుచుకొని 5 అవుతుంది, ఫ్రెష్ అవ్వాలి. సో ఈరోజు అయితే అది చిన్న వ్లాగ్ అనమాట. సారీ, బయటికి వెళ్ళి వచ్చేసాను. 10కి వెళ్ళాను, 12:30కి అలా వచ్చేసాను అనమాట. చాలా తొందరగానే అయిపోయింది. సో టెంపుల్లోని. సో అందుకనేసి తొందరగానే వచ్చేసా. అమ్మ నేను కలిసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికైతే వచ్చేసాను అనమాట. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటే రూబీ. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.